Talakondapally mandal Chowdarpalli గ్రామంలో ఈరోజు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉప్పల వెంకటేష్ అన్న కామినేని హాస్పిటల్ సౌజన్యంతో చౌదర్పల్లి గ్రామంలో హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చాలామందికి డెంగ్యూ, మలేరియా, థైరాయిడ్ అనేక రకాలమైన జబ్బులు రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తలకొండపల్లి జడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ అన్న గ్రామ గ్రామాన ఈరోజు ఈ యొక్క క్యాంపులు నిర్వహించడం ద్వారా చాలామందికి ఎన్నో విధాలమైన జ్వరాలు, విష జ్వరాలు రావడం జరుగుతుంది. కాబట్టి దాన్ని పబ్లిక్ తెలిసే విధంగా ఈ విధంగా క్యాంపులు పెట్టి పేద కుటుంబాలకు అందరికీ అందే వైద్యంలాగా కాస్ట్లీ మందులతో ఆయన సొంత డబ్బులతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. ఈ కార్యక్రమంతో పాటు అనేక మొన్న జరిగిన కరోనా సమయంలో కూడా ఊరు ఊరు తిరిగి ఇంటింటికి ఎవరన్నా ఒక ఇంటికి పోవాలంటే చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితిలో కూడా వెంకటేష్ అన్న తన కొడుకులు ఇద్దరు డాక్టర్లు కావడం చాలా సంతోషం. వాళ్ళ సౌజన్యంతో గ్రామ గ్రామాన ఈరోజు ఈ యొక్క హెల్త్ క్యాంపులు నిర్వహించి పేద ప్రజలకు అన్ని విధాలుగా సేవలు అందిస్తున్న ఉప్పల వెంకటేష్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ఆర్థిక సాయం, ఇల్లు లేని వారికి ఇల్లు, ఎవరైనా చనిపోయినా కానీ అప్పటి సమయానికి ప్రతి ఊరికి విలేజ్కి అన్ని విధాలుగా వెంకటేష్ అన్న సహాయం చేస్తున్నందుకు వారికి వాళ్ళ కుటుంబానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వెంకటేష్ అన్న జడ్పీటీసీగా ఉన్నప్పుడు మా గ్రామానికి కూడా అన్ని విధాలుగా సహకారం చేసిండు, అన్ని విధాలుగా చేసిండు. అన్న నువ్వు ఇదే విధంగా ఇప్పుడు మంది ఈ విధంగానే సహాయం చేస్తూ నువ్వు చాలా ఇంకా పెద్దగా ఎదగాలని మా గ్రామం తరపున మనస్ఫూర్తిగా గ్రామ సర్పంచ్గా నేను తెలియజేస్తున్నాను. అన్న అనేక ఇబ్బందులు ఉన్నా కానీ చాలామంది తన మస్తు డబ్బులు ఉంటాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ అవి ఖర్చు పెట్టాలంటే ఎవరు కూడా ఖర్చు పెట్టరు. మీరు ఈ విధంగా సేవలు అందిస్తున్నందుకు, పేద ప్రజలకు అందరికీ సేవలు అందిస్తున్నందుకు మా గ్రామం తరపున, మా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మా చౌదర్పల్లి గ్రామంలో శ్రీ ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ నుండి శ్రీ ఉప్పల వెంకటేశన్న గారి సహకారంతో వారి తనయులైనటువంటి డాక్టర్ అఖిల్ నిఖిల్ గారి కామినేని హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ యొక్క ప్రతి గ్రామంలో ఈ యొక్క హెల్త్ క్యాంప్ నిర్వహించడం అనేది ఎంతో చాలా పేద ప్రజలకు చాలా శుభ విశేషం. ఎందుకంటే పేద ప్రజలు ఎక్కడ వెళ్ళి చూపించుకోలేని పరిస్థితుల్లో మన గ్రామానికే వచ్చి చేతగాని ముసలి వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సహకారం సేవలు అందించడం అనేది ఈ యొక్క కల్వకుర్తి నియోజకవర్గంలోనే ఒక ఉప్పల వెంకటేశన్నతోటి సాధ్యమవుతుంది. ప్రతి సేవా కార్యక్రమంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే ఎంత ఉన్నా కూడా ఈ యొక్క నియోజకవర్గం కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి ఉప్పల వెంకటేశన్న గారికి ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద పదవులు చేపడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చెప్పేసి పేద ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ మరవలేరని చెప్పేసి సేవా కార్యక్రమాలు నిర్వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న.
ఈరోజు మా చౌదరిపల్లి గ్రామంలో శ్రీ ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ హెల్త్ క్యాంప్ ఎందుకంటే కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, కొంతమంది పేదవాళ్ళు, కొంతమంది చేతగాని వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు సహకారం ఉండాలి. ఇప్పుడు మామూలుగా వర్షాకాలంలో మలేరియా, డెంగ్యూ ఇట్లాంటి దోమల వల్ల చాలా అనారోగ్య రోగాలు వస్తాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మా జెడ్పీటీసీ గారు ఉప్పల వెంకటేష్ అన్న ఈ క్యాంపు నిర్వహించడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క విషయంలో ఒక విద్యార్థి చదువుకోవాలని స్తోమత లేనప్పుడు, ఆయన చదువుకునే టాలెంట్ ఉన్నప్పుడు వాళ్ళని పేరు పేరున గుర్తించి నువ్వు ఎంతనైనా చదువు, నేను ఇంకా ఉంటా అని చెప్పి తోడు చేదోడు వాదోడుగా ఆయన చాలా ఇట్లాంటి పేదవారికి ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తున్నారు. మరి అలాగే ఆ దేవుడు కూడా అన్నగారిని ఇంకా ముందుకు తెచ్చి ఈ పేద ప్రజలని ఎల్లవేళలా సేవలు అందించేలాగా దృష్టికి తేవాలని ఆ దేవుని కూడా నేను ప్రార్థిస్తున్నాను. మరి ఇలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలతో ముందుకెళ్ళాలని నేను వెంకటేష్ అన్న గారిని మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హెల్త్ క్యాంపు వెంకటేష్ అన్న గారు మన చౌదరిపల్లి గ్రామంలో హెల్త్ క్యాంపు నిర్ణయించినాడు. ఆ విధంగానే ముసలి వాళ్ళకు కాళ్ళ చేతుల నొప్పుల కోసానికి టాబ్లెట్లు కూడా టానికులు టాబ్లెట్లు ఇస్తున్నాడు. అఖిల్ కూడా మనకు ఏదన్నా ఉన్నా కానీ కామినీ హాస్పిటల్కు రా తమ్ముడని కూడా మాకు చెప్పడం జరుగుతుంది. ఎవరన్నా పేషెంట్లు ఉంటే కూడా మేము కామినీ హాస్పిటల్కు పంపిస్తున్నాము. అన్న కూడా మనకు మంచిగానే అదే కరోనా విషయంలో ప్రతి ఒక్క ఇంటికి పోయి టాబ్లెట్లు కూడా అందరికీ పంచాము. 1000 టాబ్లెట్లు కూడా మా ఊళ్ళో అందుబాటులో ఇచ్చాము. వెంకటేష్ అన్న కూడా టైంకు అందరికీ మంచిగానే ఇస్తున్నాడు.
ఈరోజు తలకొండపల్లి మండల్ చౌదరిపల్లి గ్రామం నుండి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. పేదల పాలిట పెన్నిది మన వెంకటేశన్న గారు మన కల్వకుర్తి వర్గానికి సొంతంగా ముందుకొచ్చి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులోనే అమ్మ పాదపూజ కార్యక్రమం కానీ, పేదలకు ఇండ్ల నిర్మాణాలు కానీ ప్రతి గ్రామంలో ఎనలేని సేవలు అందిస్తున్నారు. అతనికి మరియు ఆయన కుమారులైన Akhil doctor కానీ అనిల్ డాక్టర్ కానీ వాళ్ళు తండ్రికి తగ్గ తనయులుగా వాళ్ళు కూడా ప్రజాసేవయే మానవ సేవయే మాధవ సేవగా భావించి ఈ యొక్క కార్యక్రమానికి తన వంతు సహకారంగా వైద్య శిబిరాలు కానీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కానీ నిర్వహించి వాళ్లకు ఆ భగవంతుడు ఎప్పుడు ఎల్లవేళలా కృషిగా ఉంటాడని చెప్పి కోరుకుంటున్నాం.
గౌరవనీయులైనటువంటి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, రాష్ట్ర మిషన్ భగీరథ వైస్ చైర్మన్ అయినటువంటి తలకొండపల్లి జడ్పీటీసీ, మాజీ జడ్పీటీసీ అయినటువంటి ఉప్పల వెంకటేశన్న గారికి మా గ్రామ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నగారి యొక్క కార్యక్రమాలు ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఎన్నో రకాలుగా సాయం చేస్తున్నాడు. ప్రతి గ్రామంలో ఎవరైనా ధనికుడైనా బీదవాడు చనిపోయిన ప్రతి ఇంటికి 3000 రూపాయలు, మా మండలంలో ప్రతి ఊర్లో తన సొంత నిధులతోటి వాటర్ ప్లాంట్లు ఇచ్చి మా గ్రామానికి ఒక దేవుళ్ళ అన్ని రకాలుగా మాకు చేదోడి వాదోడిగా మా ఊరికి ఒక దేవుళ్ళ అన్ని రకాలుగా మాకు సాయం చేస్తున్నటువంటి మా ఉప్పల వెంకటేష్ అన్న గారికి మా గ్రామ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు పెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలా రాష్ట్రంలో ఒక ఎంత పెద్ద నాయకుడు చేయలేని పని తన సొంత నిధులతో చేస్తున్నందుకు అన్నకు జీవితాంతం రుణపడి ఉంటానని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గ్రామ మాజీ ఎంపీటీసీ కుమారుడైనటువంటి రామస్వామి గారికి, మా గ్రామ సర్పంచ్ దేశముని చంద్రయ్య గారికి, మా గ్రామ కమిటీ టీఆర్ఎస్ అధ్యక్షుడైనటువంటి మల్లేష్ గారికి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం ఇలాగే కొనసాగించి మా పేదోళ్లకు అన్నయ్య ఎల్లవేళలా అండగా ఉంటాడని రాష్ట్ర ప్రజలకందరికీ, మా గ్రామానికి, మా మండలకు, మా జిల్లాలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మంచి స్పందన. అసలు ఒక క్యాంప్ అంటే హాస్పిటల్ పోవడానికి కూడా డబ్బులు లేనటువంటి నిరుపేదలనికి తన సొంత నిధులతోటి కామినేని సిబ్బందిని టైముకు పంపించి ఈ యొక్క ఇంత పెద్ద భారీ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఉప్పల వెంకటేశన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా గ్రామం తరపున తెలియజేస్తున్నాము. ముందు ముందు అన్నగారు ఇంకా పెద్ద ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరుకోవాలని ఆ యొక్క భగవంతుని మనసారా వేడుకుంటున్నాము. జై ఉప్పల వెంకటేశన్న గారు, జై ఉప్పల వెంకటేశన్న గారు.
తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
బాలయ్య సుగుణమ్మ కడుపులో పుట్టి పట్టుదలతో మెట్టు మెట్టు ఎదిగినాడు, రాజకీయాలల్ల రాటు తేలినాడు, జెడ్పీటీసీగా జనము గుండెల్లో నిలిసిండు.
జెడ్పీటీసీగా జనము గుండెల్లో
ఆహా, తలకొండ పల్లిలో పొద్దై పొడిసిండ వెంకటేశన్న, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్న. సర్పంచిగా జనము మనసు గెలిసిండు, సమాజ సేవయే లక్ష్యంగా తెలిసిండు, మండల జనుల గుండెల్లో నిలిసిండు, కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
ఆ పేదల కంచంలో పెరుగన్నమమ్మో వెంకటేశన్న, రామసక్కానోడు ప్రేమగల్లోడే అన్నమాయన్నా. నిరుపేద గణపల్ల దీపమై వెలిగిండు, కర్మకైనా జన్మకైనా కదిలొస్తాడు, కలిగినంతలో సాయం అందిస్తాడు, జననేత ఉప్పల వెంకటేశన్నో.
జననేత ఉప్పల వెంకటేశన్న.
ఆహా గనాథ పిల్లల గమ్మైనాడే వెంకటేశన్నో, గండ దండై నిలిసి ఆదుకుండమ్మో అన్నమాయన్నో. స్వతంత్ర అభ్యర్థిగా వెంకటేశన్న జెడ్పీటీసీగా గెలిచి రికార్డు సృష్టించే రాష్ట్రంలోనే రెండవ మెజార్టీ జనము దీవెనతోని సాధించినోడమ్మో.
జనము దీవెనతోని సాధించినాడమ్మా.
చారిటబుల్ ట్రస్ట్ పెట్టినాడమ్మో వెంకటేశన్న, విద్యా బుద్ధులెన్నో అందించినాడే అన్నమాయన్నో. గూడు లేనోళ్లకు ఇండ్లు కట్టిస్తుండు, నీటి శుద్ధి కేంద్రమును పెట్టిండమ్మ, పేదింటి బిడ్డల పెండ్లీలు చేసిండు, బడుగు బలహీనుల బాసటయ్యిండమ్మో.
అడుగు బలహీనుల బాసటయ్యిండమ్మా.
ఆహా సొంత ఖర్చులతోని సేవ చేసిండే వెంకటేశన్నో, ఇంటి బిడ్డోలే చూసిండు ఉప్పల వెంకటేశన్నో. కరోనా కాలంలో కన్నీళ్లు తుడిసిండు, అన్నంటే చాలు ఆప్తుడై వచ్చిండు, జనసేవకై జన్మనెత్తినోడన్నా మనసున్న ఉప్పల వెంకటేశన్నో.
మనసున్న ఉప్పల వెంకటేశన్న.
ఆహా నియోజకవర్గ నీడైనాడే వెంకటేశన్నో, కల్వకుర్తి జనుల నిలిసిండే గన్న మాయన్నో. కల్వకుర్తికే కాంతి వెలుగయ్యిండు, నియోజకవర్గ నీడై తిరిగిండు, పల్లె పల్లె బంధమే గల్లుకున్నాడు జననేత ఉప్పల వెంకటేశన్నో.
జననేత ఉప్పల వెంకటేశన్న.
ఓహో కల్వకుర్తి జనుల గండదండమ్మో వెంకటేశన్నో, గన్న సైన్యమై కదిలిపోదాము. తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
తలకొండపల్లిలో పొద్దై పడిసిండే వెంకటేశన్న, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్న.
బాలయ్య సుగుణమ్మ కడుపులో పుట్టి పట్టుదలతో మెట్టు మెట్టు ఎదిగినాడు, రాజకీయాలల్ల రాటు తేలినాడు, జెడ్పీటీసీగా జనము గుండెల్లో నిలిసిండు.
జెడ్పీటీసీ జనము గుండెల్లో నిలిసిండు.
ఆహా తలకొండ పల్లిలో పొద్దై పొడిసిండ వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో. సర్పంచిగా జనము మనసు గెలిసిండు, సమాజ సేవయే లక్ష్యంగా తెలిసిండు, మండల జనుల గుండెల్లో నిలిసిండు, కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
ఆ పేదల కంచంలో పెరుగన్నమమ్మో వెంకటేశన్న, రామసక్కానోడు ప్రేమగల్లోడే అన్నమాయన్నో. నిరుపేద గణపల్ల దీపమై వెలిగిండు, కర్మకైనా జన్మకైనా కదిలొస్తాడు, కలిగినంతలో సాయం అందిస్తాడు జననేత ఉప్పల వెంకటేశన్నో.
జననేత ఉప్పల వెంకటేశన్న.
ఆహా గనాథ పిల్లల గమ్మైనాడే వెంకటేశన్నో, గండ దండై నిలిసి ఆదుకుండమ్మో అన్నమాయన్నో. స్వతంత్ర అభ్యర్థిగా వెంకటేశన్న జెడ్పీటీసీగా గెలిచి రికార్డు సృష్టించే రాష్ట్రంలోనే రెండవ మేజర్.